Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎవరి నామినేషన్స్ మీకు బాగా నచ్చింది, కరెక్ట్ పాయింట్స్ అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇవాళ మీకు బాగా హైలైట్ అంటే నెంబర్ వన్ మన రీతు వన్ డెమంది. ఇంకా హైలైట్ ఏంటంటే రాక రాక నామినేషన్లోకి రా బంగారం రా బంగారం అన్నట్టుగా ఏదో సాంగ్ ఉంటుంది.
వచ్చిన ఇమాన్యువలా
బంగారం అనే సినిమా పవన్ కళ్యాణ్ ఒక సాంగ్ ఉంటుందండి, బంగారం.
రారా బంగారం.
అట్లాగే immanuel మొత్తానికి నిజంగా అంటే Bharani గారు ఏ పాయింట్ మీద చేసిన అవసరం అయితే Bharani గారు మంచి చేశారు. Bharani గారు రుణపడి ఉన్నాడు అన్నమాట. ఎవరు? మన immanuel. ఇంకా ఏమనిపించింది అంటే అరవాలి, అదే ఇంకన్నీ చేయలేదు.
అరవాలి కాదు, నాకు ఇదంతా చూస్తే ఏమనిపిస్తుంది తెలుసా, ఈ టాస్క్ ఈ ఈ నామినేషన్స్ పెట్టంగానే ఆ రాడ్ ఎలా తిప్పాలి, ఎలా ఊపాలి, ఎలా పెడితే ఎలా కనపడతాము, ఎంత గట్టిగా కొడితే బాగుంటది.
ఈ టాస్క్ కి మంచి ఫ్యాన్స్ ఉన్నారు. హైలైట్ అప్పట్లో మన సంజయ్ ఎవరు సన్నీ కానీ, తర్వాత ఓటీటీలో వచ్చిన బిందు మాధవి కానీ, ఇది మంచి స్పెషల్ క్రేజ్ ఉంది అసలు ఈ టాస్క్ కి.
బిందు మాధవి. అందుకనే ఇది మాత్రం పెడతారు కంపల్సరీ ప్రతి సీజన్ లో కూడా.
వాళ్ళు నాకు అందరికీ అర్థం. నాకు ముందు ఒక్కొక్క విషయం మాట్లాడుకుందాం. అంటే దివ్య రీతు మధ్య వచ్చిన గొడవల్లో దివ్య అంతెందుకు ఫ్రస్ట్రేట్ అయ్యింది? ఎందుకంటే కన్ఫర్మ్గా దివ్యాకి తెలుసు నామినేషన్లోకి వస్తే ఏమయ్యిందో, ఆ భయం తనకి తెలుసు, నాకు ఆల్రెడీ తెలుసు. రీతు కావాలని లాగేసిందన్న ఒక ఫ్రస్ట్రేషన్ చాలా క్లియర్గా కనపడింది అక్కడ. నెక్స్ట్ ఇమ్మా సమ్మన్ సుమన్ గారిని లాస్ట్లో పిలిచి ఒక్కటే ఉంది కదా అని Tanuja సుమన్ గారికి ఇస్తే అప్పటిదాకా కూల్గా ఉన్న సుమన్ గారికి తొందర అంత ఆవేశం ఎందుకు వచ్చింది? చేలు చూపిస్తున్నావు అని చెప్పేసి ఇంకా బీపీ ఎందుకు వచ్చింది? ఆ కుండని ఆ స్టైల్లో కొట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుక
అదే కదా నేను అంటుంది. ఇప్పుడు ఇది నామినేషన్స్ అంతా కూడా ఆ రాడ్ని ఎలా తిప్పామా, కుండని ఎంత స్పీడ్గా పగలగొట్టామా.
ఎందుక ఎందుకంటే ఆ రోజు ముందు చెప్పినా కూడా కళ్యాణ్ కరెక్ట్గా ఆయన తప్పు ఉంది, ఆయన ఆ రోజు ఏం మాట్లాడలేదు, ఇవాళ ఏదో చెప్పాలి కాబట్టి చెప్పినట్టుగానే అనిపించింది.
ఆ రోజు మాట్లాడారు ఆయన. నిజం చెప్పాలంటే ఆ రోజు ఆయన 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 సైడ్ ఆయన తీసుకున్నారు, చెప్పారు, కాదనట్లా.
మాట్లాడారు.
కానీ ఏంటి అని అంటే ఆ అబ్బాయి కూడా ఆ అబ్బాయి సైడ్ తీసుకున్నాడు. ఆ అబ్బాయి చెప్పడం ఎలా చెప్పాడు, నేను ఇలా చెప్పాను ఇలా చెప్పాను అని అబ్బాయి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు. నాకు రెండు వైపులా ఎవరు తప్పు అనిపించలేదు. కానీ ఇలా ఇలా అనేటప్పటికి అది అదేదో తప్పుగా చూపిస్తున్నట్టు కాదు కదా అని అనిపించింది నాకు ఎక్కడో అక్కడ.
ఆ వెంటనే చాలా ఫ్రస్ట్రేట్ అయ్యాడు.
ఏలు చూపిస్తున్నావు అనగానే ఆయన బీపీ వచ్చేసింది.
ఇక తర్వాత డెమను అట్లానే ఇక రీతు, వీళ్ళిద్దరి మధ్య emotion true genuine, no doubt ఒప్పుకోవాలి.
రీతు
ఎందుకంటే ఆ అమ్మాయి బాధపడింది, ఆ అబ్బాయి చేస్తాడు అనుకోలేదు, వాళ్ళు అనుకున్నా కూడా దాన్ని తీసుకోలేకపోయింది. తర్వాత ఆ అబ్బాయి కూడా పాపం చాలా పెయిన్తో కానీ డిసైడ్ అయ్యాడు, ఒక ప్రీ డిటర్మైండ్గా డిసైడ్ అయ్యాడు. కానీ ఎక్కడో నాకు నేను అనకూడదు, నాకు తెలియదు కానీ అనొచ్చు అనకూడదు, ఎక్కడో కొంత దివ్య ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉందా అని ఒక ఫీల్ అయితే నాకు కలిగింది. అంటే దివ్య చెప్పిందని చెప్పను నేనేమి, ఎందుకంటే దివ్యానే వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ నడుస్తుంది. ఎప్పుడు ఎక్కడ వాళ్ళిద్దరి మధ్య ఏ పంచాయతీ వచ్చినా పెదరాయుడు పాత్ర పోషిస్తుంది ఎవరంటే దివ్యానే. ఆ ఇద్దరిని తట్టుకునే ఆ టార్చర్ తట్టుకునే కెపాసిటీ ఎవరికైనా ఉందంటే దివ్యాకే. దివ్యా నేను ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేయిస్తుందని చెప్పను, కానీ ఆట పరంగా, అంటే ఆట పరంగా అంటే ఏంది, బయటకి ఇలా నెగిటివ్గా వెళ్తుంది అనిపిస్తే నీకు పర్లేదు నామినేట్ చెయ్యి, తప్పేం లేదు. అలాగా అంటే ఎలా అయితే Bharani గారిని, Bharani గారు ఇప్పుడు Tanuja ఎలా అయితే వాళ్ళకి మధ్య మాకేమీ లేదు అనిపించుకోవడానికి ఒక ఐడియా లాంటిది ఏదన్నా అవకాశం ఉంటే ట్రై చేయొచ్చు నువ్వు, తప్పేముంది దీనిలో, నీ బాధలు నువ్వు చెప్పు, నీ పెయిన్ చెప్పినట్టు ఉంటుంది, ఆడియన్స్ కూడా ఒక మెసేజ్ పంపించినట్టు ఉంటుంది అన్న సలహా తనకి చెప్పింది అనుకోను నేను మేబీ.
నాకు
కానీ ఆ అబ్బాయి కూడా డిసైడ్ అయ్యాడు. దివ్య చెప్పినా చెప్పింది అనుకో, చిన్న అజంప్షన్ అది, కానీ ఆ అబ్బాయి చాలా పర్ఫెక్ట్గా డిసైడ్ డిసైడ్ అయ్యాడు. ఎందుకు డిసైడ్ అయ్యాడు అన్న దానికి నా దగ్గర ఒక చిన్న అనాలిసిస్ ఉంది. నేను మొన్న కూడా చెప్పాను ముందు వీడియోలో, టాప్ ఫైవ్లోకి అడుగు పెట్టడానికి తనకి ఉన్న కాంపిటీటర్స్లో ఎవరు కాంపిటీటరు?
రీతునే.
రీతునే కాంపిటీటర్, నో డౌట్. అట్లానే ఒకవేళ రీతుతో పాటు తను వెళ్ళాలన్నా కూడా కన్ఫర్మ్గా దానికి అడ్డం ఎవరు? రీతునే. ఈ రిలేషన్ ఎక్కడో ఆపేస్తుంది నన్ను, దాన్ని బ్రేక్ చేయాలి.
అది కూడా నిన్న మనం మాట్లాడుకున్న విషయంలో ఒక విషయం ఏంటంటే, కళ్యాణి ఎందుకు ఈ అబ్బాయి కళ్యాణ్ ఎందుకు కదిలిస్తున్నాడు ఉంది, కానీ సడన్ గా ఎందుకు మొదలయ్యింది?
ఇది ఇప్పటి నుంచి కాదు, అది ఎప్పటి నుంచో నడుస్తుంది. అది ఏంటంటే కొద్దిగా రీతు కూడా కొంత అటు నుంచి అటువైపు ఒక పాజిటివ్ చూపిస్తుంది. పాజిటివ్ అంటే ఏదో రిలేషన్ కాదు, కొంత నాకు నచ్చలే నచ్చని వ్యక్తికి, నాకు కొంత ఇబ్బందిగా ఉన్న వ్యక్తి దగ్గరేమో నా దగ్గరేమో అరుస్తుంది, నన్ను తిడుతుంది, ఇది చేస్తుంది, వాళ్ళతో మాత్రం అంతా బాగానే ఉంటుంది. అదొకటి మైండ్లో ఉంది. ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో కళ్యాణ్ మీద ఒక రకమైన గ్రడ్జ్ అని చెప్పను కానీ ఎక్కడో ఒక చిన్న ఫీల్ ఉంది ఈ అబ్బాయికి. ఎందుకంటే నన్ను కావాలని వీళ్ళందరూ తొక్కేశారు, అతని వైపు కావాలని అతను ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి ఆటలోకి వచ్చారు, ఇద్దరు ఈక్వల్ స్ట్రెంత్ ఉన్నవాళ్ళే. కానీ ఎక్కడో తనకి కలిసి వచ్చిన అంశాలు ఉన్నాయి.
కా కానీ నాకు అలా అనిపించలేదు. నాకేమనిపించిందంటే ఆ, ఇది ఇప్పుడు ఇంకా లాస్ట్ అయిపోయింది, ఆట దగ్గర పడింది. ఇప్పుడు నేను చాలా మంది ఇప్పుడు హింట్స్ ఇవ్వటం కానీ చాలా మంది చెప్పారు కళ్యాణ్ అలాగే immanuel అలాగే Tanuja వీళ్ళు ముగ్గురు ఇది హైలో ఉన్నారు అని. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి కోరుకున్న ఏం కోరుకున్నాము, విన్ అదే విన్నర్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళలో టగ్ ఆఫ్ వార్ పడితే వాళ్ళలో వాళ్ళకి పడితే బాగుంటది, ఎవరు ఫస్ట్ వస్తారు ఎవరు సెకండ్ వస్తారో మంచి వార్ ఉంటది అని అనుకున్నాం. నేను ఆ ఐడియా ఏమైనా ఫాలో చేస్తున్నాడా? అందులో ఇమాన్యుయల్తో కానీ Tanuja Tanuja తో పెట్టుకోడు, ఇమాన్యుయల్తో కూడా కానీ కళ్యాణ్తో పెట్టుకునే అవకాశం ఉంది, కళ్యాణ్తో ఇచ్చేసే ఇది హోప్స్ ఉన్నాయి అనుకొని కళ్యాణ్తో పెట్టుకుంటున్నాడేమో అని నాకు చిన్న డౌట్ వచ్చింది. ఎందుకంటే ఈ ఇలా చాలా సార్లు జరిగింది. ఏది వీళ్ళిద్దరికి ఏదో గొడవలు కానీ, కానీ ఎప్పుడు కూడా డెమోన్ కళ్యాణి నామినేట్ చేయలేదు. మేబీ చేసాడో లేదో నాకు గుర్తులేదు. కానీ ఎప్పుడు అంత స్పె స్పెషల్గా అంత ఎక్కువ పాయింట్ చేసినట్టు నాకు అనిపించలేదు. కానీ ఇక్కడ దేనికి చేశాడు అని అంటే, Tanuja విషయంలో నేను మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాను అని చెప్పేసి అందరూ అంటుంటే నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు అన్న దగ్గర ఆ అబ్బాయి ఎందుకు తీసుకున్నాడు? అంటే అంతమంది ఉన్నారు కదా హౌస్లో, కళ్యాణ్ని ప్రత్యేకంగా అబ్బాయి ఎప్పుడు చూడలేదు కదా, ఈ రోజే ఎందుకు చూస్తున్నాడు?
ఇక్కడ ఇక్కడ సిం ఇది ఏం లేదు, వాళ్ళు రెండు డెమన్ చేసిన ఆలోచనలు రెండు, ఇద్దరిని చేయాలని ప్రీ డిటర్మిన్గా ఫీల్ అయ్యాడు. ఎవరెవరిని? రీతుని చేయాలి అని.
రీతుని.
రీతుని చేయడానికి చాలా సింపుల్ కట్, అంటే ఏదో కాంపిటీటర్ అని కాదు. ఆ అబ్బాయి మనసులో ఎక్కడైతే దాచుకున్న చాలా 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 బాధని, అలానే నీ వల్ల నేను ఎక్కడో బ్యాడ్ అవుతున్నాను, నేను ఇంత భరించాను, నేను నేను భరించానంటే ఏంటంటే ఎంత ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా, నువ్వు నేను ఎంత అరిచినా, నువ్వెంత వాయిస్ చేసినా, నువ్వు నీ ఆట ఆడుకుంటున్నావు, అయినా కూడా నేను ఎక్కడ నా ఆటను కూడా కోల్పోయి నేను నీ కోసం ఉంటా ఉన్నాను, నీ నీ నువ్వు భరించాను, నేను నిన్ను ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా కూడా నేను నీ వైపే ఉన్నాను, నీ తరపునే మాట్లాడాను, ఏందా తెలుసుకోవడానికి ప్రయత్నించానే తప్ప నువ్వు అప్పుడు కూడా నాకు ట్రస్ట్ లేదనో అదనో ఇదనో చెప్పావు.
ఇక్కడ అమ్మాయి తప్పు ఏంటంటే, అమ్మాయి ఆహ్, అరుస్తది.
నిన్
విషయం చెప్పేసేసి వెంటనే ఏంటంటే అబ్బాయి వినకపోతే ఏంటి డెమో అని చెప్పి ఇలా గట్టిగా ఇలా అమ్మాయి తత్వమో మరి మనకు తెలియదు కానీ అలా అరిచేటప్పుడు అబ్బాయి ఏమవుతుంది, తగ్గిపోతున్నాడు. ఈ రోజు మీరు లైవ్లో చూస్తుంటే కనుక అమ్మాయి ఏడుస్తుంటే ఒకవేళ దానివల్ల నాకెక్కడ బ్యాడ్ అయిపోతుందో, లేకపోతే బ్యాడ్ అయిపోతుంది ఒక పాయింట్ ఉంది, ఇంకో పాయింట్ అమ్మాయి బాధపడుతున్న బాధ కూడా ఉంది, అది అది కాదనట్లా. కానీ రెండో వైపు కంపల్సరీగా అబ్బాయికి ఇది చేస్తే ఏమైద్దో, ఇది చేస్తే బయటికి ఎలా వెళ్ళిద్దో, ఇది చేస్తే నన్ను ఏమనుకుంటారో, మొన్న ఫ్యామిలీ ఫోటో కూడా నేను సాక్రిఫైస్ బయట అమ్మాయి కోసం సాక్రిఫైస్ చేశాను అనుకుంటా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఎక్కువ ఆలోచిస్తున్నాడు డెమోన్.
అంటే ఎప్పుడంటే ఇది ఆ రోజు మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పేసి ఎప్పుడైతే చేశారో అక్కడి నుండి కొంత మైండ్లో పడిపోయింది.
అవును.
ఇంకా కొంత దూరంగా ఉండాలను అలా అని చెప్పేసి తన మనస్తత్వం ప్రకారంగా దూరంగా లేడు ఆ అబ్బాయి, ఇప్పటికీ తన వాల్యూ ఇస్తూనే ఉన్నాడు. కానీ ఒక విషయాన్ని అనుకున్నాడు, ఓపెన్ అవ్వాలి, తనకి చెప్పాలి, నేను చెప్పాల్సిన విషయాన్ని చెప్పేయాలి, అలా దాంతో పాటు ఆడియన్స్ కూడా చెప్పాలి. ఏదైతే అంటే రెండు పనులు జరగాలన్నమాట. ఒకటి రీతుకు అర్థమయ్యేటట్టు చెప్పాలి, ఆడియన్స్కి అర్థం కావాలి, ప్లస్ ఏంటంటే ఒక మెసేజ్ నేను పంపించగలగాలి, నా ఆట నేను అంటే నేను నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నాను ఒక పెయిన్ని నేను చూపించగలగాలి, అది రీతుతో పాటు ఆడియన్స్ కూడా నేను ఎంత ఇదిగా ఉన్నాను, నేను ఎలా తనకి సపోర్ట్గా ఉన్నాను, నా ఆటను కూడా పణంగా పెట్టి నేను ఉన్నాను అని ఒక దీన్ని కన్వే చేయడానికి ట్రై చేశాడు. ఇక్కడ తను మర్చిపోయింది ఏంటంటే కన్వే చేసావు బాగానే ఉంది, అక్కడ కూడా మీ టార్చర్ మేము చూసాం మధ్యలో, మీ ఇద్దరి మధ్య ఒక ఒక రకమైన కన్వర్జేషన్ క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే మీ చుట్టూ ఎంతమంది ఏం ఆడుకుంటున్నా మీ ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉంటారు. అది ఆడియన్స్కి వ్యూవర్స్ కూడా అలవాటు అయిపోయింది. అది మాకు మీరిద్దరు కూర్చొని అది గొడవ అనిపించదు మాకు, ఇక మీ మీ భారత మీదలే అనిపిస్తుంది. కానీ ఎప్పుడు అది నామినేషన్ దాకా రాలేదు. అది మళ్ళీ అదే అంటది అనమాట.
అవును.
ఏం చేసినది మన పర్సనల్ విషయం అనుకున్నానే తప్ప నేను ఎప్పుడు నామినేట్ చేయలేదు అని.
కానీ
ఇవాళ ఆ అమ్మాయి అదే ఫీల్ అయిందనమాట. నామినేట్ చేసేది కాదు కదా అది, నువ్వు చెప్పు నాకు, గొడవ చెయ్యి, ఇదంతా ఎప్పుడు చేస్తున్న పనే అది, కానీ నామినేట్ చేసే నాకు ఎందుకు వచ్చావు అన్న ఒక బాధ తనలో అయితే కనపడింది.
కానీ చాలా మంది జడ్జ్ చేశారు. డెమోన్ కరెక్ట్ చేశాడా, డెమోన్ రాంగ్ చేశాడు, డెమోన్ వరస్ట్ చేశాడు, డెమోన్ చాలా తప్పు చేశాడనో లేకపోతే ఇంక నాకు ఇక్కడెక్కడా కూడా డెమోన్ చేసిన తప్పు ఇది, ఈ అబ్బాయి చేయకుండా ఉండాలి అని గట్టిగా అనిపించలా. ఒక వంతు ఏమైనా అనిపించింది, ఎందుకులే అనవసరంగా మాట్లాడుకుంటే అయిపోయింది. కానీ ఇంకో వంతు ఏమనిపించింది అంటే ఆ అమ్మాయికి ఇలా చెప్తే అర్థమవుతుందేమో నా బాధ అని ఈ రూపంలో చెప్పాడేమో అని అనిపించింది. అది కూడా ఎప్పుడు చేశాడు, ఆల్రెడీ ఒక నామినేషన్స్ అమ్మాయికి పడిన తర్వాత ఇంకో నామినేట్ చేసినా కానీ అమ్మాయి ఎటు నామినేషన్స్ లో ఉంది, నా బాధ చెప్పాలి అమ్మాయికి నామినేట్ చేసి. ఆ అబ్బాయి ఎంత బాధపడ్డాడో కూడా మనం అందరం చూసాం.
నాకైతే నేనైతే ఫస్ట్ ఏమనుకున్నానంటే ముందే చెప్పేసి ఉంటాడు పక్కాగా తను.
ఆ చెప్పలా, నామినేట్ చేస్తా అని చెప్పాల.
అంటే నా నా డౌట్ నా డౌట్ నేను ఇప్పుడు అదే నమ్ముతున్నాను.
ఆ
ముందే కన్ఫర్మ్గా ఇండైరెక్ట్ హింట్ ఇచ్చి ఉంటాడు. ఓ చిన్న కన్వర్జేషన్ కూడా జరిగి ఉంటుంది. నువ్వు ఇలా చేస్తాను, నేను ఇలా చేస్తాను, నువ్వు కంగారు పడమాకనో, లేకపోతే నాకు పాయింట్ ఉందమ్మా నేను బ్రేక్ చేయాలో ఏదో ఒకటి.
కాన్వర్సేషన్ జరిగింది. <laughs>
ఇంకొకటి ఒకటి చెప్పకపోతే మైండ్లో ఒకటి రన్ అయి ఉండొచ్చు. నెంబర్ వన్ ఇన్ని విషయాలు, ఎందుకంటే తను తాను కంపల్సరీగా ఆడియన్స్కి ఆ అమ్మాయికి చెప్పాల్సిన విషయాన్ని ఈ నామినేషన్ ద్వారా చెబితేనే అర్థమవుతుంది, చాలా వాటికి అది సమాధానం పడుతుంది అనుకున్నాడు, అది చేయగలిగాడు.
అవును అవును.
ఇంకోటి కూడా ఎక్కడో మనసులో ఏంటంటే Tanuja ఉండగా ఏముందిలే, ఒకవేళ అక్కడ దాకా వస్తే అలా కాదు క్యా ఉంటుంది, కెప్టెన్ కన్ఫామ్ ఒక అవకాశం ఉంటుంది సేవ్ చేసే అవకాశము, అదే అమ్మాయి చేస్తుంది అని నువ్వు గట్టిగా నమ్మకం.
అబ్బా అంత దూరం ఆలోచించారా
లాస్ట్లో అంటాడు thanks అని చెప్తాడు, ఎందుకురా thanks అనేది నాకు అర్థం కాదు, అది తన మనసులో ఆల్రెడీగా ఉండి ఉంటుంది. అంటే స్వకార్యము స్వామి కార్యము, నామినేషన్ వేసినట్టే ఉంటుంది తప్ప నామినేషన్లోకి రారు. సో ఇంత ఇంత ఇది అలాంటి Tanuja కూడా డెమన్కి రెండు ఇస్తుంది కావాలని, అక్కడ కూడా కొంత లాజికల్ గానే జరిగింది.
అంటే అప్పటికే ఆల్రెడీ ఒకటి పడింది.
సరే ఇదొక వెర్షన్ వాళ్ళిద్దరిది. కానీ బాగానే బాధపడింది పాపం, చాలా బాగా బాధపడింది.
సరే
కానీ తర్వాత తర్వాత అది ఇంకా మామూలు ఇష్యూ అయిపోయింది అనమాట.
ఫస్ట్ నుంచి వద్దామా?
జనరల్ ఓకే ఉంటుంది, దాన్ని ఇంకా రాత్రి మనం ఇంకా బరాయించాలి, తర్వాత తర్వాత రన్ అవుతూ ఉంటుంది.
ఆ ఉంటుంది. అదే ఫస్ట్ అయితే immanuel రీతుని అలాగే Bharani గారిని చేశారు. రీతుని ఎందుకు చేశాడా అని అనిపించింది. కానీ ఇంకా immanuel ఎవరినో ఒకరికి ఇచ్చేయాలి కదా, ఇవి నామినేషన్స్ లో రావాలి కదా.
ఇప్పుడు రీతుని చేసిన అంటే సంచాలకుడిగా నాకు సార్ చెప్పారు కాబట్టి చేయటం, Bharani గారిని కూడా ఏదో చెయ్యాలని చేసినట్టు అనిపించింది. ఎందుకంటే మీరు సరిగా ఆడతలేదు, మీ ఆరోగ్య రీత్యానో ఏదో మీరు ఎఫర్ట్స్ పెడతలేదు అని. ఆయన పాపం ఎఫర్ట్స్ పెడుతున్నాడు.
ఆయన ఎఫర్ట్స్ పెట్టడమే కాదు, ఆయన ఇవాళ కరెక్ట్ సమాధానం కూడా ఇచ్చారనిపించింది. ఆయన నామినేషన్స్ కూడా చాలా బాగా అనిపించింది ఇవాళ. ఎప్పుడు కూడా అలా ఎప్పుడు అలా అనిపించింది కానీ పాయింట్ టు పాయింట్ మాట్లాడారు ఆయన. ఏం మాట్లాడారు, ఏం చెప్పారు అన్ని కూడా చాలా కరెక్ట్ గా మాట్లాడారు అనిపించింది. immanuel తో మాట్లాడిన విధానం కానీ, అలాగే రీతుతో మాట్లాడినప్పుడు కానీ, రీతు ఇలా ఇలా యాక్టింగ్ చేసేటప్పుడు నేను యాక్టింగ్ చేస్తాను ఇలాగే అని చెప్పేసి యాక్టింగ్ చేసి చూపిస్తారు కదా. అలా అంటే ఆ టగ్ ఆఫ్ వార్ లాగా అనిపించింది, మాటకి మాట.
అంటే అక్కడ ఏంటంటే నాకన్నా స్ట్రాంగ్ గా ఉన్న గౌరవే తడబడ్డాడు. ఆ అబ్బాయి తడబడ్డ తర్వాత రెండోసారి వెళ్ళేవాడికి న్యాచురల్ గా ఇంకా తడబాటు ఉంటుంది. అది కోఇన్సిడెన్స్, అది బై ఛాన్స్ జరిగింది అది. కాబట్టి దాన్ని పట్టుకొని అన్నా మీరు సరిగా ఎప్పుడు చూపించట్లేదు అన్నా అది లా. కానీ తర్వాత రిటర్న్లో చేసేటప్పుడు ఇంక రివెంజ్ లానే ఉందనుకో, అది వేరే విషయము.
అది రివెంజే.
అక్కడ రివెంజ్ అక్కడ కొంత ఎక్కువ రియాక్ట్ అయ్యాడేమో ఎవరు మన immanuel అనిపించింది. కానీ immanuel మంచిగా చేశారు చివరికి Bharani గారు అయితే.
ఆ! ఇది immanuel కరెక్ట్ గానే ఆహ్, రియాక్ట్ అయ్యాడు. ఎందుకనంటే ఆహ్, అలా రియాక్ట్ అవ్వకపోతే నామినేషన్స్‌కి వాల్యూ ఉండదు కాబట్టి నేను రియాక్ట్ అవ్వటంలో త తప్పేం లేదు.
తనకి తెలుసు మంచిగా జరుగుతుందని వెళ్ళాలి కదా అని.
ఆయన అబ్బాయి కూడా ఒక మాట అన్నాడు. నేను మీ దగ్గరకొచ్చేటప్పటికి మిమ్మల్ని ఎప్పుడు నేను తక్కువ చేయలేదు. మీకు ఆ విషయం తెలుసు. ఆ విషయం తెలుసుకోండి ముందు, దాన్ని పోర్ట్రే చేయమాకండి. అంటే నేను నేను గేమ్ ఆడట్లేదనో, ఈ అబ్బాయి ఇట్లా చెప్పాడు నేను బాగోపోయినా కూడా గేమ్ ఆడలేదనో ఇలా అన్నాడు కదా! అలా పోర్ట్రే చేయమాకండి. మీకు ఓపిక ఉంది. అంటే బొమ్మల టాస్క్‌లో నీకన్నా ఫస్ట్ నేనే పరిగెత్తాను. నీకన్నా ఫస్ట్ నేనే లోపలికెళ్ళాను ఇలా చెప్తారాయన. అంటే మరి నువ్వు పరిగెత్తారు అనంటే మీకు బాగున్నట్టే కదా! మరి బాగున్నట్టే కదా! మీరు ఆడాలి. మీరు అందుకని గేమ్ ఇంకా బాగా ఆడాలి అని అంటున్నాడు immanuel. ఆయనేమంటారంటే నేను ఫిజికల్‌గా బాగోలేదు. నేను మెంటల్లీ నేను స్ట్రాంగే కదా! నేను బానే ఉన్నాను కదా! అని చెప్పేసి ఆయన సమాధానం చెప్తారు.
తర్వాత సంజనా గారినేమో రీతు చేస్తుంది. తర్వాత ఇంకెవరు చేస్తారు సంజనా గారిని?
సంజన గారు రీతు ఒక్కతే చేస్తదనుకుంటా.
అంతేనా, ఇంకెవరు చేయరా?
హ్మ్. సంజన గారు రీతు ఒక్కటే చేస్తది. అలాగే సంజన కళ్యాణి చేయడం. ఇక్కడ సంజన కళ్యాణి చేయడము వేస్ట్ ఏమో అని అనిపించింది. అది కరెక్ట్ కాదేమో అనిపించింది. ఇంకో విషయం ఏమనిపించింది ఏమనిపి అదే ఆహ్, నేను నిన్న మిర్చి తినిపించేటప్పుడు ఈమెతో ఎక్కువ కనెక్షన్ లేదు నాకు.
పాయింట్ ఏం చెప్తారా మ్యామ్?
హౌస్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆహ్, కనెక్షన్ ఉంటది కానీ ఎక్కువ పరిచ ఎక్కువ ఇది లేదు. అందరితో సపోర్ట్ దొరికిద్ది కానీ ఈమె నుంచి వచ్చే సపోర్ట్ చాలా తక్కువ ఉంటది నాకు అని చెప్పేసి అబ్బాయి మిర్చి తినిపించాడు. అదే పాయింట్ మీద నేను ఎందుకు సపోర్ట్ చేయలేదు, నేను ఏ టైంలో ఆ టైం నేను సపోర్ట్ చేస్తూనే ఉన్నాను, నా నుంచి తక్కువ సపోర్ట్ అంటున్నారు అని చెప్పేసి ఈమె నామినేట్ చేశారు. కానీ అక్కడ లైట్స్ ఆఫ్ చేసే దాంట్లో నేను నీకు సపోర్ట్ చేశాను. ఎక్కడ సపోర్ట్ చేశారు? మీరు సంచాలకుగా ఉన్నారు అక్కడ, నాకెలా సపోర్ట్ చేశారు? మరి సంచాలకుగా ఉన్నప్పుడు మీరు ఆడిన ఆట మీరు సపోర్ట్ చేసినట్ట? అంటే మీకు నేను సపోర్ట్ చేశాను సంచాలకుగా, లేకపోతే మీరు డెసిషన్ ఇచ్చారంటే డెసిషన్ ఇచ్చావు. మరి మీరు ఎలా చేశారు? అది మీరు కూడా చేసింది కూడా డెసిషనే కదా, నాకు సపోర్ట్ ఎలా అవుతుంది? అలా కొద్దిగా ఇదైంది. కానీ సంజన గారు ఇంకో వేరే వాళ్ళతో పాయింట్ లేదు. ఆ, ఒక నామినేషన్కి ఒక ఇది ఇచ్చాడు, టోకెన్ ఇచ్చారు, కంపల్సరీగా నామినేట్ చేయాలి. కానీ మిగతా వాళ్ళకి కూడా చేసి ఉండొచ్చు, కానీ చేయలేదు. కళ్యాణ్కి ఇంకా ఆ పాయింట్ ఉంది కదా అని చేశారు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఆమె దొరికిపోయారేమో అనిపించింది. ఆ టైంలో నేను నిన్నే సపోర్ట్ చేస్తాను Tanuja దగ్గరికి వెళ్ళి చెప్పడము, మళ్ళీ ఇప్పుడేమో ఆ రోజు నిన్నే సపోర్ట్ చేశాను కళ్యాణ్తో చెప్పడం, ఇక్కడ కొద్దిగా అనిపించింది కరెక్ట్ నామినేషన్స్ పడలేదేమో కళ్యాణ్కి చేయటం అని.
ఇంకా రీతు యాజ్ యూజువల్ గా సంజనా గారిని చేస్తుంది, నో డౌట్. ఇంకా ఆ రోజు జరిగిన పంచాయతీ వాళ్ళ మధ్య ఏదో సంబంధించిన మాటలు ఆఫ్టర్ ఆల్ అంటాం కానీ, తర్వాత ఏమో ఇంకేదో అంటది ఓ డైలాగు ఎన్ని కానీ
బ్రెయిన్లెస్ బ్రెయిన్లెస్ అని ఇప్పుడు మాట్లాడడం. కానీ నాకేమనిపించింది అని అంటే రీతు చేసిన రెండు కూడా వీళ్ళు నామినేషన్స్ లో, నేను ఆల్రెడీ నామినేషన్స్ లోకి వచ్చాను, వీళ్ళని కూడా నామినేషన్స్ లో లాగితేనే నేను ఉంటాను అన్న ఆలోచనతో చేసినట్టే అనిపించింది రెండు కూడా.
తేవాలి. ఇక్- ఆ, అంటే దివ్యాని లాగటం కానీ సంజనా గాని లాగటం కానీ కన్ఫర్మ్ గా అదే ఎత్తుగడ, అందులో ఎలాంటి సందేహం లేదు.
దివ్య క్లియర్ చెప్పేసిద్ది.
అందుకే దివ్య చాలా క్లియర్ గా చెప్పేసేసింది. కానీ ఏంటంటే దివ్యాకి తెలిసిన reacting is most important than thing. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్ చూపించకూడదు. ఆ ఫ్రస్ట్రేషన్ చూపిస్తే ఏమైపోతుంది, భయపడుతున్నావు అనిపిస్తుంది. నువ్వు దాన్ని ఒక ఫ్రస్ట్రేటెడ్ గా నామినేట్ చేసిందే తప్ప అది అగ్రెసివ్ గా చేసినట్టు అనిపించలేదు. అంటే నన్ను చేసింది కాబట్టి తట్టుకోలేక చేసినట్టు అనిపించిందే కానీ
అలా అలా చేసింది. కానీ ఏంటంటే రీతు మాట్లాడనివ్వాల అస్సలు. ఏది రీతు వచ్చి నామినేట్ చేసినప్పుడు మాట్లాడనివ్వాల, మరి అమ్మాయి నా వెళ్ళి నామినేట్ చేసినప్పుడు కూడా మాట్లాడనివ్వాలి కదా. అక్కడ కూడా నా మాట్లాడనివ్వబడేప్పటికి అమ్మాయి ఫుల్ బీపీ వచ్చేసింది అనమాట. ఎందుకు అలా అందరూ అంటారు.
కానీ అక్కడ రీతు చేసిన తప్పేందంటే అక్కడ పాయింట్ బాగా చెప్పింది దివ్య. ఎస్, నాకు లాస్ట్ లో ఒక పాయింట్ ఉంది, నేను నేను మ- నేను ఆడుతున్నాను అని చెప్పడానికి కన్ఫర్మ్ నేను కంపారిజన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నిన్ను కంపేర్ చేస్తూ చెప్తున్నాను అంటే ఏంటి, మన ఇద్దరి మధ్యలో అతను ఒకటి చూస్ చేసుకోవాలి. అతను చూస్ చేసుకునేటప్పుడు నేను ఏం చేయాలి, కన్ఫర్మ్ గా నా పాయింట్ నేను చెప్ నా పాయింట్ చెప్పేటప్పుడు కన్ఫర్మ్ కంపారిజన్ వస్తుంది. అప్పుడు నువ్వేం చేయాలి, కౌంటర్ ఇవ్వాలి దానికి, అంతే. నువ్వు దానికి నేను ఒక నేను ఒక మాటకేస్తే నువ్వు నాకు కౌంటర్ ఇవ్వాలి. నువ్వే నేనేం ఆడలేదు, నువ్వెక్కడ ఆడావు అని చెప్పేసి నువ్వు నన్ను అనొచ్చు, అంతే తప్ప నేను కంపేర్ చేశాను కాబట్టి <clears throat> అది తప్పని హక్కు లేదు నీకు.
కానీ ఆ పాయింట్ కూడా ఆ పాయింట్ కూడా కరెక్ట్ పాయింట్ కాదు అది. యాక్చువల్గా చెప్పాలంటే నువ్వు నన్ను తక్కువ చేసి చూపిస్తున్నావు, నీ ఫీలింగ్స్తో నాకేంటి, నీ పాయింట్ నాకేంటి అని అన్న అన్న మాట అక్కడ తప్పది. ఎందుకనంటే కంపల్సరీగా దివ్య కంపేర్ చేసుకోవాలి. నేను అమ్మాయితో అమ్మాయి కన్నా నేను ఎందుకు ఎక్కువ, అమ్మాయి కన్నా నేను ఏ ఆటలు ఆడాను అని చెప్పుకోవడంలో ఆ పాయింటే కరెక్ట్ కాదు.
ఎప్పుడైనా అనేటప్పుడు మాట మిగిలి క్యారెక్టర్ని ఇబ్బంది పెడితే తప్పు.
అవును.
కానీ మన ఆటని తక్కువ చేసి మాట్లాడటం మూలన అది తప్పేం కాదు, అది కామన్ థింగ్. అది కామన్ థింగ్ అంటే ఏంది, నేను ఇన్ని ఆటలు ఆడాను, తను ఆడలేదు, అది నా వెర్షన్. నువ్వు దానికి ఏం చేస్తావు, నువ్వేం ఆడావు, నేను ఇంత ఆడాను, నువ్వు ఇది ఆడలేదని చెప్పాలి. అలా కాకుండా నేను నిన్ను క్యారెక్టర్నో నేను దెబ్బతీసే అవకాశం ఉంటే అప్పుడు తప్పది.
ఆ
సో అక్కడ కొంత రీతు అంటే రీతుకి అది ఎప్పటి నుంచి ఉందంటే సీను అదే సాయి చెప్తాడు కదా, సాయి ఆ రోజు కంటెండర్గా చెప్పేటప్పుడు కొంత డామినేట్ చేస్తుంది అనమాట.
అవును.
అక్కడ అబ్బాయి ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నంలో ఏం చేస్తుంది అంటే ఈ అమ్మాయి తనకి ఒక నీకేం చేసింది, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని కొంత ఇది వస్తుంది. ఆ అక్కడ తట్టుకోలేకపోయింది. నువ్వు నీ గేమ్ ఆడకుండా నువ్వు పక్కన అవతల వ్యక్తులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, నువ్వు నువ్వు నువ్వే తోపు అనుకుంటావు అప్పుడు అనింది అనమాట. సేమ్ అదే ఇవాళ ఆ పాయింట్ని పట్టుకొచ్చిందన్నమాట. నువ్వు ఎంతసేపటికి మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నీకు నువ్వే తోపు అనుకుంటున్నావు, నీకు అలవాటు ఏంటి, యాటిట్యూడ్ ఏంది, ఎంతసేపటి పక్కన వాళ్ళని త- తక్కువ చేసి నువ్వు గెలవాలనుకుంటున్నావా, నువ్వు ఎలా కంపేర్ చేసుకుంటావు నీ గురించి అని. తనేమంటదంటే నాకు అవకాశం ఉంది, నేను చేసుకోవాలి, అదే నా గేమ్ కదా ఆ టైంలో.
అంటే ఆ టైంలో అదే ఇంపార్టెంట్. ఎందుకు నీకన్నా నేను ఎందుకు కరెక్ట్, నా నన్ను ఎందుకు చూస్ చేసుకోవాలి అని దాంట్లో
కానీ ఏంటంటే ఎక్కడో ఫ్రస్ట్రేషన్ కనపడింది నాకు, చిన్న ఫియర్, భయం అయింది కనపడింది నాకు అమ్మాయిలో.
ఆ భయం అయితే కనపడింది. ఎందుకనంటే ఆల్రెడీ లాస్ట్ బాటమ్ టూ లో వెళ్ళొచ్చింది కాబట్టి కంపల్సరీగా ఉండు. అమ్మాయి లెగవంగా నువ్వు ఎందుకు లాగావు, నన్ను లాగడానికి చూసావులే అని చెప్పేసి.
అది క్వైట్ అసలు అందరూ తప్పేం లేదు. ఎందుకంటే కంపల్సరీ నామినేషన్లో ఉన్నప్పుడు మనతో పాటు మనకన్నా ఏమైనా డేంజర్ జోన్లో ఉన్నారని నామినేషన్లోకి లాక్కోవటం అన్నది మామూలు జనరల్ సూత్రం, అది తప్పులాను లేదు.
అలాగే కళ్యాణ్
పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇంపార్టెంట్.
కళ్యాణ్ డెమోన్ని చేస్తాడనమాట. నీకు ఇక్కడ సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు అన్నావు ఏందో అని చెప్పేసి, అవును సపోర్ట్ చేయలేదు, అసలు నాకు సపోర్ట్ చేయాల్సిన టైమే రాలేదు, అవసరమే రాలేదు, ఏ సిచ్యువేషన్ కూడా రాలేదు అని చెప్పేసి అంటాడు. కానీ అక్కడ నువ్వు అమ్మాయితో మాట్లాడేటప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్ అప్పుడు నన్ను సపోర్ట్ చేయలేదు, నేను అక్కడ సపోర్ట్ అన్నా కానీ మిగతా విషయాలు అనలేదు అని చెప్పేసి అక్కడ కూడా బాగానే డెమోన్ బాగానే అడుగుతాడు, కళ్యాణ్ బాగానే చెప్తాడు. అలాగే డెమోన్ కూడా తనకి సమాధానం చాలా గట్టిగానే చెప్తాడు. నేను ఈ ప ఈ సిచ్యువేషన్స్లో చెప్పాను, అన్ని సిచ్యువేషన్స్లో నేను చెప్పలేదు, ఈ వారం గురించే చెప్పాను నేను, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నామను లేకపోతే అలా అన్నావు కదా, అప్పుడు Tanuja తో మాట్లాడినప్పుడు Tanuja చేత నాకు సారీ చెప్పించాలి కదా నువ్వు అని చెప్పేసి అక్కడ కొద్దిగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను ఇద్దరు. ఇది నాకు అదే అనిపించింది, ఇద్దరు మాట్లాడుకుని ఇద్దరు చేస్తున్నా కానీ ఇది ఒక దీని ప్రకారం ఒక స్ట్రాటజీతోనే ఇచ్చేసారేమో ఇద్దరు, ఆ అబ్బాయి డెమోను, తర్వాత కళ్యాణ్ కూడా చేశాడు యాజ్ టీజ్గా. తర్వాత రీతు సంజనాని దివ్యాని మాట్లాడుకున్నాం, దివ్యాని దివ్య రీతుని, అలాగే సుమన్ గారు కళ్యాణ్ని అది కూడా మాట్లాడుకున్నాం. అది ఎవరు కరెక్టా ఎవరు రైటా అంటే అబ్బాయి ఏలు కావాలని ఆయన వైపు పాయింట్ ఆఫ్ చేసి చూపించలేదు అక్కడ. అబ్బాయి మాట్లాడే ఎప్పుడు కూడా ఇట్లా ఇట్లా అని ఇట్లా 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 అని అబ్బాయి మేనరిజం అది అలాగే చెప్తాడు మాట్లాడేటప్పుడు కూడా. అది ఆయన ఏమి పాపం కార్నర్ చేసి ఏం చెప్పలేదు ఏం లేదు, కానీ అబ్బాయి నేను చెప్పాను మీరిద్దరూ సేమ్గా పెట్టినప్పుడు మనం నేను ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఎవరికి ఇచ్చేయాలి, ఎవరు ఇద్దరు ఒకే హైట్ ఉన్నప్పుడు అన్నప్పుడు మనం ఆ రోజు కూడా అదే మనకు ఇద్దరు సమానంగా ఉన్నప్పుడు ఎవరిది కరెక్ట్గా ఉందో అని చెప్పి చూసుకొనే ఇవ్వాలి కదా అన్న ఆలోచనతోనే ఆ రోజు అబ్బాయి ఇచ్చాడు. ఈ రోజు కూడా బాగానే డిఫెండ్ చేసుకున్నాడేమో అని అనిపించింది. లాస్ట్లో Tanuja సేవ్ రీతు. ఎందుకు సేవ్ రీతు ఎందుకు చేయాలనిపించింది, చూడంగానే నాకు చేయాలనిపించింది రీతుని. అది కూడా ఏంటంటే ఏం చెప్పి చేస్తుంది అంటే నువ్వు ఇక్కడి నుంచి అయినా సరే నీ గేమ్ నువ్వు ఆడాలి, నీ గేమ్ నువ్వు ఎట్లాగైనా ఇచ్చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి, వేరే వాళ్ళ కోసం నీ గేమ్ ఆడద్దు అని చెప్పి అమ్మాయిని సేవ్ చేస్తుంది. ఇంక అందరూ కూడా thank you thank you అని చెప్తారు. సో ఇవాళ ఎపిసోడ్ ఇవాళ నామినేషన్స్ మాత్రం ఇదే ఇదే జరిగింది. మీకేమనిపించింది, ఎవరి పాయింట్స్ కరెక్ట్ అనిపించింది, ఎవరి పాయింట్స్ రాంగ్ అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్స్ కమెంట్ చేయండి. అలాగే మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.